నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama Designer Weaves, నాకు అలా అనడం కంటే కూడా శ్రీనారాయణ శారీ షోరూమ్ అంటేనే మనసుకు తృప్తిగా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఎన్నో చీరలతోటి చాలా చక్కగా పరిచయం అయ్యారు, ఎంతోమంది కస్టమర్స్ని ఆకట్టుకున్నారు. వారు ఇప్పుడు కొత్త స్టోర్ని లాంచ్ చేశారు. లాంచింగ్ సందర్భంగా నేను ఒక మంచి వీడియో కూడా మీ అందరికీ అందించాను. మీ అందరూ కూడా మీకు చాలామంది కంగ్రాట్స్ చెప్పారు.
Thank you so much అండి అందరికీ.
అందరి విషెస్ కూడా నేను మేడంకి అందజేస్తున్నాను. ఈ సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఏంటంటే అన్ని ప్యూర్ వెరైటీస్ అండి. అంటే మరీ కాస్ట్లీ ఉంటాయా అని అనుకోద్దు. ఐదు వేల రూపాయల లోపు నుంచి ఏదైనా కూడా బెస్ట్ క్వాలిటీ. ఒక మూడు వేలు పెట్టినా నాలుగు వేలు పెట్టి మనం ఒక చీర తీసుకున్నామంటే అది చాలా చక్కగా ఉండాలి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర అయితే టిష్యూ అండి. మీరు నంబర్ ఫైవ్ థౌజండ్ చేంజ్లో ఉన్నది. ఒక వన్ ఇయర్ దాటిపోయిందేమో కదా మేడం.
ఆ! దాటిపోయింది.
వన్ ఇయర్ అయినా ఇప్పటికీ కూడా ఇదే మెరుపు, ఇదే కళ. నేను బ్లౌజులు మార్చి చీరను కొత్తగా చూపిస్తాను అంతే. అంటే క్వాలిటీని మెయింటైన్ చేస్తూ వెళ్తున్నారు. ఏదో ఇచ్చేసాం కమర్షియల్గా అమ్మేసాం, ఇవాళ యాభై అమ్మాం లేకపోతే ఇవాళ వంద అమ్మాం అని కాకుండా ఒక్క చీర ఒక్క కస్టమర్ ఒక్కటే తీసుకున్నా కూడా వాళ్ళు ఎంతో సాటిస్ఫై అవ్వాలి. అలా ఆలోచిస్తూ చాలా జాగ్రత్తగా చక్కటి చీరలు మనకు అందిస్తూ వస్తున్నారండి. ఈ కొత్త స్టోర్ మరింత అభివృద్ధి చెంది మరిన్ని బ్రాంచులుగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను మీతో పాటు కోరుకుంటున్నాను. ఇక మరి ఇక్కడ చీరల షూటింగ్ అంటే నాకు కూడా చాలా ఆసక్తి వచ్చేస్తుంది. ఎందుకంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తున్నాయి. అవన్నీ మనం మేడం అడిగి తెలుసుకుందాం రండి. హాయ్ మేడం, ఎలా ఉంది రెస్పాన్స్?
హాయ్ అండి.
ఎలా ఉంది? మా సబ్స్క్రైబర్లు ఏమన్నారు? ఎక్కువ ఏ చీర తీసుకున్నారు?
చాలా బావుంది. మీరు ఏది టచ్ చేస్తే అది కావాలంటున్నారు.
అయ్యో, నేను ఆ రోజు కట్టుకున్న చీర అయితే మేడమే నాకు సెలెక్ట్ చేశారండి కలర్. తను జయశ్రీ అమెరికా నుంచి అయితే అసలు ఎంత బాగుందో మేడం, మీరు దిష్టి తీసుకోవడం కూడా పెట్టేసి ఊరుకోమ్మ, నాకు దిష్టి ఏంటంటే ఆ చీర మీకు చాలా అందం ఇచ్చిందండి అని.
అవును.
ఆ చీరలు వెంటనే అయిపోయాయి కూడా మీకు.
అవును. అయిపోయాయండి. మీరు ఇంకొక శారీ పర్చేస్ చేశారు కదా!
అవునవును.
షాప్ ఓపెనింగ్ అనేసి. ఆ శారీలో కూడా పీసెస్ అయిపోయాయి.
ఆ చివరి టస్సర్ టిష్యూ అండి.
ఆ! టస్సర్ టిష్యూ.
టస్సర్ టిష్యూ నేను ఫస్ట్ మేడం దగ్గరే చూసాను. ఎంత బాగుందంటే హ్యాండ్లూమ్ శారీ అండి. మళ్ళీ తేగానే మీరు ఒక మనం ఒక వీడియో చేసేద్దాం.
ఆ! తప్పకుండా అండి. తప్పకుండా.
ఈరోజు ఎటువంటి శారీస్ చూపిస్తున్నామండి?
ఈరోజు కూడా అన్ని స్పెషల్ శారీసే మ్యామ్.
అన్నీనా? అన్ని హ్యాండ్లూమ్ శారీస్,
ఆ! హ్యాండ్లూమ్ శారీస్. అది కూడా మార్కెట్‌లో లేని శారీసే ఎక్కువ మాక్సిమం.
లేని శారీస్. ఓకే, అది చెప్తున్నాను కదండి మీకు సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి మీకు ఎక్కడా దొరకనటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ దొరుకుతాయండి. మీ స్టోర్ని విజిట్ చేయండి, మీరు చూడండి, మీ కళ్ళతో మీరు చూసి చక్కగా స్టోర్ అంతా నేను ఇంతకుముందు చూపించాను. తర్వాత అవసరమైతే ఒకసారి మళ్ళీ నేను స్టార్టింగ్లో కూడా స్టోర్ విజువల్స్ వేస్తాను. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, మనకి ఎక్కడ దొరకదు ఇక్కడ దొరుకుతుందా లేదా, ఇవన్నీ కూడా తెలుస్తాయి. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. మనం శారీస్లోకి వెళ్ళిపోదాం.
First sari madam
Tussar Jamdani with silk mark తోటి.
tussar georgette, ఎంత కంప్లీట్ లైట్ వెయిటే, ఎంత హాయిగా ఉందో.
ఈ స్- ఈ శారీస్లో మీరు కూడా ఒకటి యూజ్ చేయాలి, అంత కంఫర్ట్ ఉంటుంది.
అచ్చా, ఇది మొత్తం వీవింగ్ స్టైలే,
వీవింగే, జామ్దాని వీవింగ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుందండి. కొంచెం జార్జెట్ కూడా మనకి మిక్స్ అవుతుంది.
ఆ, లేదండి, ఓన్లీ టస్సర్.
జార్జెట్ లేదు, ఓన్లీ టస్సర్ మీద వీవింగ్ స్టైల్ మొత్తం అంతా కూడా.
వీవింగ్ స్టైల్ పాలు ఉండేలాగా వాళ్ళు చూసుకున్నారు. అంటే అంత ఫైన్ క్వాలిటీ టస్సర్ని తీసుకున్నారు.
అచ్చా,
టస్సర్లో కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటాయి. ఫైన్ క్వాలిటీ తీసుకుంటే మాత్రమే ఇలా వస్తుంది.
చాలా మంచి షైనింగ్గా ఎంత బాగుందో కదండి.
అవునండి.
దీనికి మనం ఇదే బ్లౌజ్ కాకుండా ఎలా వెళ్ళొచ్చు, ఇంకా బాగుంది.
సపరేట్ బ్లౌజ్కి వెళ్తే ఇంకా బాగుంటుంది. మన ఇష్టం అండి అది, మన కస్టమర్ టేస్ట్ని బట్టి పెన్ కలంకారీ వెళ్ళొచ్చు, లేకపోతే టస్సర్ మీద వర్క్స్ వస్తున్నాయి కదా అలా వెళ్ళొచ్చు.
అవునవును, మీరు అలా పెడుతూ ఉంటారు కాబట్టి వీవర్స్ దగ్గరికి కొంచెం బ్లౌజులు కూడా కాన్సన్ట్రేషన్ చేయండి.
హెవీ. అవును.
ఎందుకంటే మనం బయట దొరికేవి కాదు.
అవును.
నేను వేసుకున్న టస్సర్ మొత్తం వర్క్తో ఉన్న బ్లౌజు చాలామంది అడిగారండి, స్టోర్లో ఉన్నాయి. కొంచెం మీరు ఎక్కువ క్వాంటిటీ పెట్టగలిగితే
ఆ, ఇప్పుడు ఏమిటంటే శారీస్ వరకే పెట్టాము. నెక్స్ట్ టైం కూడా బ్లౌజ్ కావాలన్నా అలా చూద్దాం అనేసి.
కొద్దిగా అంటే కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాంటివి పెడితే లేట్ అవుతున్నా.
అవి హ్యాండ్ వర్క్ కదండి, కొంచెం లేట్ అవుతుంది, కష్టం అవుతుంది.
ఎంతవరకు ఉన్నాయి మేడం ఈ శారీస్? ఇక్కడ ఇక్కడ
ట్వెల్వ్ థౌజండ్ ఉందండి, ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
ట్వెల్వ్ థౌజండ్ ఉంది. అచ్చా, ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉందండి. Twelve thousand pure handloom tussar saris ఇవి.
ఇంత తక్కువలో ఎలా వస్తుంది అని అనుకోవద్దు, ఎందుకంటే మన సిల్క్ మార్క్తో ఉంటుంది శారీ కూడా.
అచ్చా, విత్ సిల్క్ మార్క్ తోటే మనం ఇవ్వడం జరుగుతుంది.
మన ఆ, ఉంటుంది. కాకపోతే కాస్ట్ షాప్ పె- పెద్దదైనంత మాత్రాన కాస్ట్ ఏం పెరగదండి, ఎప్పట్లాగే.
అది ఎప్పట్లానే రీజనబుల్గా ఒక మంచి ధరలోనే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
మొత్తం హ్యాండ్ వీవింగ్, మొత్తం ఇట్లా జామ్దాని వీవింగ్, రన్నింగ్లో బ్లౌజ్ ఉంటుంది. వద్దు అనుకున్న వారు చక్క శారీలో వదిలేసుకుంటే ఆ, మంచి బ్లాక్ బ్లౌజ్ ఏదైనా ట్రై చేసినా చాలా బాగుంటుంది.
ఆ బ్లౌజ్ కంటే కూడా మీరు చక్కగా ఈ కలర్ బ్లౌజ్ ఏదైనా ట్రై చేస్తే చాలా గ్రాండ్ లుక్ ఇస్తుందండి. కడితేనే ఈ చీరలు అందం.
కడితేనే అందం.
అటు తీసుకోమ్మ శారీ. ఇందులోనే నెక్స్ట్ కలర్ మంచి ఎలిఫెంట్ గ్రే వచ్చిందండి. సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్, కొంచెం జామ్దాని వీవింగ్ స్టైల్లో ఇచ్చినట్టు.
జ జామ్దానియేనండి.
జామ్దానియేనా?
ఆ, Jamdani, tussar Jamdani.
Okay okay. Tussar Jamdani saris అండి, చాలా బాగుంది.
ఇదిగోండి ఇప్పుడు మనకి వీవింగ్ కూడా చూపిద్దాము.
పళ్ళుకు మనకి హెవీగా జామ్దాని వీవింగ్ ఇచ్చారు.
ఇదిగోండి జామ్దాని వీవింగ్, హ్యాండ్లూమ్ శారీ.
ప్యూర్ హ్యాండ్లూమ్, రెండు వైపులా కూడా మనకి జామ్దాని విత్ సిల్క్ మార్క్ అండి.
ఇది ఒక్కోసారి కొరియర్లో కూడా కవర్స్కి ఇలా అంటుకుంటది, పోయినంత మాత్రాన సిల్క్ మార్క్ లేదని గొడవ చేసి వద్దండి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ సగం లెగిసింది అది.
ఇలా సిల్క్ అయ్యయ్యయ్యో లేదండి, నారాయణి శారీ షోరూమ్స్ అంటే ఇప్పుడు మనం కొత్తగా సత్యభామ డిజైనర్ వీవ్స్ అని స్టార్ట్ చేశారు. అన్నీ కూడా ప్యూర్ వెరైటీ ఇచ్చేలాగా. సో వీళ్ళు మొదటి నుంచి కూడా నేను ప్యూర్ వెరైటీలు అన్నీ కూడా నాకు నారాయణ గారే చాలా వరకు అలవాటు చేశారు. చాలా చీరలు వీరి దగ్గర తీసుకున్నవే ఉన్నాయండి. ప్రతిదీ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ధర రీజనబుల్గా ఖచ్చితంగా ఇస్తూ వచ్చారు మీరు.
అవునండి,
ఇవి ట్వెల్వ్ థౌజండ్ ఉన్నాయండి. మీకు వీటి మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి మేడం. ఈ కలర్ కూడా ఎంత బాగుంది అసలు, మంచి కలర్.
చాలా అండి. పట్టుకుందాం.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి కలర్. అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. Full Jamdani weaving, pure handloom tussar sari with Jamdani weaving. ఇది కూడా టస్సర్, కానీ అసలు ఎలా ఉన్నాయంటే మేడం ఈ క్వాలిటీ వలన ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లాగా అనిపిస్తాం.
ఆ! టస్సర్ జామదాని. అవును. నిన్న సికి కొంపల్లి నుంచి ఒక మేడం వచ్చారు. మామూలుగా వాళ్ళ హస్బెండ్‌తో ఎళ్లి సెలెక్ట్ చేసుకుంటారంట ఎప్పుడు. ఆహ్, నేను సెలెక్ట్ చేసుకోలేకపోతున్నానని కూర్చున్నారు. వన్ అవర్ కూర్చొని గూడా టెన్షన్ పడి. మా వాళ్ళైతే ఇంక వెళ్ళి సార్‌ని తీసుకొని రండి మేడం, మరి కన్‌ఫ్యూజ్ అవుతున్నారు గదా! అంటే లాస్ట్‌లో నేనొచ్చేసి ఈ శారీ తీసుకోండి మీకు చాలా బావుంటదంటే చక్కగా తీసుకున్నారు రెండు శారీస్. ఇది ఫస్ట్ శారీ ఆవిడే పిక్ చేసుకున్నారు.
ఓ
ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే అంత బావుందని నేను ఎక్కడా చూడలేదమ్మా అన్నారు.
ఎందుకంటే ఇవి ప్యూర్ వస్తాయండి. ప్లస్ మనకి ఏంటంటే హ్యాండ్ వర్క్ మొత్తం జామ్దాని చేస్తారు. కడితే మేడం ఈ శారీస్ అంతే,
ఆ! అలాగే జరీ లేకుండా చక్కగా సింపుల్‌గా, క్లాసీగా చాలా బావున్నాయి శారీస్.
జరీ లేకుండా మంచి టసర్ శారీ అండి విత్ జామ్దాని సిల్క్ మార్క్ కూడా ఉంటుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇవి కూడా అంతే ఉంటాయండి.
అంతేనా? ఓకే,
ఇవి కూడా అంతే ఉండొచ్చు. అహా! ఇది సారీ ఎయిటీన్ థౌసండ్ ఇది.
ఎయిటీన్ థౌసండ్.
హ్మ్. అంటే జామదాని ఎక్కువుంది గదా!
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్లో మనకి జామ్దాని అండి, పళ్ళు దగ్గర ఎక్కువగా ఇచ్చారు.
థ్రెడ్ జామదానికి పళ్ళు పళ్ళులో ఎక్కువుంది కదండీ! మొత్తం థ్రెడ్ జామదాని ఉంది గదా!
విత్ సిల్క్ మార్క్ ఉండి ఎయిటీన్ థౌజండ్ ఉందండి. ఇది మీకు మళ్ళీ ప్లస్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అంటే మీకు ఇంకా చాలా వరకు తగ్గుతుంది, చక్కగా మీకు తక్కువ ధరలోనే వస్తుంది.
చాలా తగ్గుతుంది.
ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుందండి.
Colour combination.
Pure handloom tussar fine quality. ఇంకా మామూలుగా మనకి టస్సర్ ఏంటంటే ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. వెళ్తున్న కొద్దీ ఫ్యాబ్రిక్లో క్వాలిటీ అనేది పెరుగుతుంది.
అవును. క్వాలిటీ అనేది పెరుగుతుందండి.
ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్. ఏం బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది అంటారు కలర్?
మామూలుగా ఇప్పుడు ఇది ఉంది కదండీ పర్పులు.
అచ్చా, దీంట్లో ఉన్న కలర్స్ని బట్టి
ఆ! దానిలో ఉన్న కలర్స్‌ని బట్టి ఆహ్, కలంకారీ అయినా వేసుకోవచ్చు. లేదా బెనారస్ బ్లౌజెస్ అయినా వీటికి బావుంటాయి.
వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఎయిటీన్ థౌజండ్ వరకు ఉన్నాయండి. మీకు ఏంటంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, అంతేనా?
ఆ! ఆ! ఎయిటీన్ అండి. ఆ! జామదాని ఎక్కువున్నాయి. ఎయిటీన్ ఉన్నాయి.
Pure handloom tussar with Jamdani weaving అండి. ఇవి మేడం చెప్పినట్టు ఏంటంటే బయట ఎక్కడా లేవు. నేను ఇంతవరకు షూటింగ్ చేశాను కానీ ఎక్కడా లేవు. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్. ఈ బ్లౌజ్ కానీ ఈ బ్లౌజ్ కానీ వెళ్తే బాగుంది.
అవునండి. ఏంటంటే హడావిడిగా లేకుండా సింపుల్‌గా, క్లాసీగా ఉన్నాయి శారీస్.
కడితే మేడం, కడితే అందం ఇస్తుంది.
కడితే మాత్రం
అన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది కూడా కలర్ చాలా బాగుంది,
చాలా చాలా బావుందండి.
చాలా క్లాస్గా ఉంది. ఒక చీర ఇట్లా పెట్టుకుంటే మనం ఏదైనా చిన్న చిన్న పార్టీస్, స్పెషల్ అకేషన్స్ కట్టడానికి చాలా బాగుంటుంది.
అలాగే బ్లౌజ్‌ను కూడా మీరు కొంతమంది ఏం చేస్తారంటే మేడం, ఆహ్, శారీని ఎంత రేట్ పెట్టైనా కొంటారు. బ్లౌజ్ దగ్గర కొంచెం బద్ధకిస్తారు.
కొంచెం బద్దకిస్తాం. అవును,
బద్ధకిస్తారు. అప్పుడు ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది. ఈ శారీ పెట్టి చూడండి ఎంత అందంగా ఉందో.
లుక్కే మారిపోయింది అసలు.
లుక్కే మారిపోయింది.
ఇలా వెళ్ళాలండి, ఇలా వెళ్తే మీకు ఇంకా చీర అందం మారుతుంది.
అట్లా కొంచెం బ్లౌజ్ దగ్గర ఇంట్రెస్ట్ తీసుకోండి. నేనని కాదండి, మీరైనా బయట ఇప్పుడు శారీ పర్చేస్ చేస్తారు. ఎక్కడెక్కడో ఉంటారు. అన్నీ నేను చెప్పలేను, నేను చేయలేను కదా!
అవును,
కొంచెం బ్లౌజ్ కోసం ట్రై చేయండి, కొంచెం టైం పెట్టండి, అప్పుడు శారీ వాల్యూ కూడా పెరుగుతుంది.
అవును.
మీరు స్పెషల్గా కనిపిస్తారు.
పెరుగుతుంది, కట్టుకున్న లుక్ కూడా మారుతుందండి.
ఆ, మీరు మేడం స్పెషల్గా ఎలా కనిపించారో మీరు కూడా అలాగే కనిపిస్తారు.
<laughs> బ్లౌజేనండి, బ్లౌజుల వల్లనే మనకి చీర అందం మారిపోతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్, అంటే ఫైన్ క్వాలిటీ. మామూలుగా మనం వాడే టస్సర్ వేరు, ఇది వేరు.
వెయిట్ చూసారంటే మీకు న్యూస్ పేపర్లో హాఫ్ వెయిటే ఉన్నట్లు ఉంది అంత.
అంతే, ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందేమో చీర అన్నట్టుగా ఉందండి. ఇదంతా మళ్ళీ జామ్దానే వీవింగ్. చాలా అందంగా ఉంది చీర అయితే.
పళ్ళు చూడండి, హెవీ జామ్దాని వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా అందంగా ఉంది శారీ. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి ధర వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉన్నాయి. ప్రస్తుతం ఏంటంటే న్యూ స్టోర్ ఓపెనింగ్ వలన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. ఈ కలర్ ఎంత బాగుంది మేడం, అసలు చాలా బాగుంది ఈ కలర్,
అవునండి, మీకు ఈ కలర్ కనిపిస్తే ఇంకా
చాలా అందంగా ఉంది. మంచి ఈ కలర్ ఏదైనా బ్లౌజ్ ట్రై చేసినా కూడా మీకు బాగుంటుంది.
అవును, chicken chicken curry స్టైల్లో ఏదైనా ట్రై చేసినా కానీ బాగుంటుంది.
pure handloom tussar, అవునండి, విత్ సిల్క్ మార్క్ ఉందండి. జామ్దాని వీవింగ్ తోటి వచ్చినవి ఇవన్నీ హ్యాండ్లూమ్. నెక్స్ట్ శారీ, ఇది మళ్ళీ మారినట్టుంది.
లేదండి, సేమ్ శారీ బోర్డర్ మారింది.
అచ్చా, బార్డర్ మారింది, ప్లస్ మిడిల్లో కూడా మనకి మళ్ళీ థ్రెడ్ బూటీస్ లాగా వచ్చింది.
ఆ, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూసారంటే టిష్యూ టైపు జరీ బోర్డర్ వచ్చి జరీ బోర్డర్ పైన జామ్దాని.
జామ్దాని వీవింగ్ వచ్చింది.
ఇదిగోండి జరీ బోర్డరు, అంటే అంటే టిష్యూ టైపు ఫ్యూజన్ టైప్ అనమాట.
అది టస్సర్ శారీ అనగానే ఈ జరీ బోర్డర్ అడుగుతూ ఉంటారు కదా.
అంటే మామూలు టసర్ బోర్డర్ కాదండి ఇది, tissue border, tissue border.
tissue border ఇచ్చారు, తెలుస్తుంది.
ఇదిగోండి టస్సర్ బోర్డర్ అంటే మందంగా ఉంటుంది కదా గట్టిగా, అట్లా కాకుండా ఇదిగోండి టిష్యూ, ఇది ఫ్యూజన్ టైప్ అనమాట.
అవును, టిష్యూ బోర్డర్ ఇచ్చి దీనిపైన మళ్ళీ మనకి జామ్దాని వీవింగ్ చేశారు.
జామ్దాని వీవింగ్
చాలా అందంగా ఉంది ఈ చీర కూడా. ఇలా చాలా కలెక్షన్ ఉందండి. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చక్కగా ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు.
ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్
అంతేనా? ఫిఫ్టీన్, ఇది కూడా ఫిఫ్టీన్ థౌజండ్ ఉందండి. మీకు ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వస్తుంది న్యూ స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా. నెక్స్ట్ ఫ్యాబ్రిక్లోకి వెళ్దాం. ఇది కూడా టస్సర్.
టస్సర్ అండి. టస్సర్కి కోరా పళ్ళు విత్ జామ్దాని, మనకి వర్క్, మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట.
అచ్చా, కూర పళ్ళు ఇచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
టస్సర్ టిష్యూ వస్తుంది, ఇది టిష్యూ టస్సర్ వస్తుంది.
ఇలా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేస్తే కలర్ బాగా కనిపిస్తుంది. బా ఎంత బాగుంది శారీ అసలు. బ్లౌజ్ ఎలా ఇచ్చాడు మేడం?
బ్లౌజ్ రన్నింగే వచ్చేస్తుందండి.
అచ్చా, కాకపోతే బ్లౌజ్ అదే వెళ్ళొచ్చు కదా, అదే వెళ్ళొచ్చు బ్లౌజ్.
మనం ఇదిగోండి, కావాలంటే సేమ్ అదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే సింగిల్ కలర్ కాబట్టి మనం
ఇంకా ఏదైనా డిజైనర్ మీరు హైలైట్ చేయాలంటే ఇలా ఏదైనా కలర్ కూడా ట్రై చేయొచ్చు.
అది ఇంకా కస్టమర్ ఇష్టం.
ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
చక్కటి కోరా పళ్ళు వచ్చేటప్పటికి ఇలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూద్దాం, ఇక్కడ ఉందండి.
అటువైపు ఉంది.
Eight thousand.
అచ్చా, Eight thousand Eight థౌజండ్లో ఉందండి మీకు ఈ శారీ.
Eight thousand.
చాలా బాగుంది, హ్యాండ్లూమ్ టస్సర్ చాలా బాగుంది.
టిష్యూ మిక్స్ అండి. టస్సర్‌కి టిష్యూ.
మిడిల్లో తెలుస్తుందండి, ఆ ఫీల్ తెలుస్తుంది తెలుస్తుంది చాలా.
హ్మ్. షైన్ తెలుస్తుంది.
ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇవి ఎయిట్ థౌజండ్లో ఉన్నాయండి. మీకు ట్వంటీ పర్సెంట్ discount ఉంటుందా?
ట్వంటీ పర్సెంట్ ఉంటుందండి.
అంటే చాలా తక్కువకి వస్తుంది, మంచి అవకాశం, అసలు వదులుకోవద్దు కూడా, అయినా తక్కువకి ఇచ్చినట్టే. ఎందుకంటే సేమ్ ఇవే శారీస్ పదమూడు వేలు కూడా చెప్పారండి. చాలా అందంగా ఉంది మేడం శారీ. ఆ రోజ్ కలర్ ఏదైనా బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
బ్లౌజ్ వెళ్తే చాలా బావుంటుంది. మామూలుగా వాళ్ళు ఇవ్వడం కూడా కొంచెం అలాగే అలా ఇచ్చారు. కాకపోతే ఇది నాకు అంత వెళ్ళొచ్చు.
అదే బ్లౌజ్కి కూడా వెళ్ళొచ్చు,
కాకపోతే అంత
అదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు. మీరు ఇంకేదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా ట్రై చేయొచ్చు. ఇది కూడా చాలా బాగుంది కలర్, మంచి కలర్, మనకు మామూలు టస్సర్ కలరే.
ఆ! టస్సర్ కలర్ ఎగ్జాక్ట్.
ఇది కూడా చాలా బాగుంది.
ఆ టిష్యూ అనేది తెలిసిపోతుంది ఈజీగా.
ఆ టస్సర్ వాడే జూట్ ఫ్యాబ్రిక్ కూడా తెలుస్తుంది చూడండి మనకి, అది ఎంత బాగుందో.
తెలుస్తుంది.
అంటే ఇదంతా కూడా దేశీ టస్సర్ టైప్ లాగా మనకి ప్యూర్ వస్తుంది దీంట్లో.
ప్యూర్.
ఎయిట్ థౌజండ్ ఉందంటే మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
కోరా పళ్ళు with hand work.
Twenty percent discount అంటే పదహారు వందలు తగ్గుతుందండి. చాలా తక్కువ ధరకు వస్తున్నట్టే. మీకు ఈ క్వాలిటీ రాదు అసలు. ఇది మరొక కలర్, డిజైన్ మారినట్టుంది కదా.
ఆ! ఇక్కడ మిడిల్‌లో డిజైన్ చేంజ్ అవుతూ వస్తుంది.
ఇది ధర అంతే ఉంటుందా?
ఆ! సేమ్ అండి.
అంతేనా?
ఇవన్నీ సేమే. ఒకటే క్వాలిటీ సేమ్.
నెక్స్ట్ ఇందులో ఇది చాలా బాగుంది సారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
ఇది రివర్స్‌లో ఫోల్డ్ చేశారు.
ఎంత బాగుంది. పళ్ళు మనకి కోరాల మస్లిన్ ఆ టైప్లో ఇచ్చారండి. శారీ అంతా కూడా చక్కగా వీవింగ్ వచ్చింది లోపల వైపుని, ఇది పై వైపుకి వస్తుంది మనకి.
మనకొక టెంపుల్ లాగా. అవునండి.
ఇవి ఎయిట్ థౌజండ్ దాకా ఉన్నాయండి ఈ శారీస్ ఇవి, అంతేనా?
అవునండి. ఎయిట్ థౌసండ్.
వీటి మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. మా బ్లౌజ్ ఇలాంటి బ్లౌజ్కి వెళ్ళండి, కరెక్ట్ మ్యాచింగ్ వేసి చూపిస్తా.
అవును. వేసుకోండి మేడం. అవును. అలా వేస్ అలా వెళ్తే అండి స్పెషల్ లుక్ వస్తుంది.
ఇదిగోండి, అంతే కదా. అలా స్పెషల్గా మనకి ఇంకా అందంగా కూడా కనిపిస్తుంది.
ఆ! ఇంకా అందంగా కనిపిస్తుంది.
కానీ ఫ్యాబ్రిక్ భలే ఉంది మేడం, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
చాలా అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, వీవర్స్ నుంచి డైరెక్ట్ తీసుకునేవి. ఫస్ట్ నుంచి కూడా నారాయణ శారీ షోరూమ్ వారు ఇప్పుడు కొత్త స్టోర్ అనే కాదు, మనం అంతకుముందు చేసేవాళ్ళం కదా, అన్నీ ప్యూర్ వెరైటీయే. మన ఛానల్ వరకు వచ్చేటప్పటికి అన్నీ ప్యూర్ వెరైటీయే చేసేవారు.
ఆ! మా ఛానెల్‌లో మేము మామూలు ఫ్యాన్సీలో అవి పెట్టుకున్నా, మీ ఛానెల్‌లో మాత్రం ప్యూరే పెట్టేవాళ్ళు.
అవును, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఎలా ఎలా ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళకి తెలుసు కాబట్టి నా కోసం ఉంచేవారండి. సో ఇవన్నీ కూడా మనకి తక్కువ ధరకు వస్తున్నట్టే, ప్లస్ మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. అలా సరదాగా ఒక చీర పెట్టుకుంటే చాలండి. టస్సర్లో మరి ఏదో పెద్ద పెద్ద డిజైన్స్ అలా కాకుండా క్లాస్కున్న శారీ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
మంచి కలర్ అండి, ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ శారీ.
మరీ
వేరే ఇవన్నీ కూడా ఎయిట్ థౌజండ్ అండి, ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. వేరే డిజైన్స్కి వెళ్దాము, వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నెక్స్ట్ శారీ.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఫ్యూజన్ టైప్ శారీ మ్యామ్. కోరా టస్సర్ టిష్యూ.
అచ్చా, మూడు కలిసాయి, మూడు ఫ్యాబ్రిక్స్.
ఒక ఒక ప్యాటర్న్ వచ్చేసి కోరా వస్తుంది, ఇది టస్సర్ వస్తుంది, ఇది వచ్చేసి టిష్యూ వస్తుంది.
టిష్యూ. అచ్చా అచ్చా
అలాగే దీనికి వచ్చేసి ప్యూర్ టస్సర్కి మనకి వర్క్ బ్లౌ అదే printed blouse,
designer blouse లాగా వచ్చింది, చక్కగా ఫ్లోరల్ తోటి చాలా బాగుంది.
designer blouse. ఇంకా వేరే బ్లౌజ్ అక్కర్లేదు, ఈ బ్లౌజే వేసేసుకోవచ్చు.
అక్కర్లేదు. ఇప్పుడు నేను తీసుకున్నాను టస్సర్ టిష్యూ ఆ స్టైల్లో వచ్చినట్టుంది కదా, నేను కూడా తీసుకున్నానండి మంచి బ్లూ కలర్, త్వరలోనే కడతాను బ్లౌజ్ రెడీ అయ్యాక.
ఆ స్టైల్లో అండి, ఆ స్టైల్లో
ప్లస్
మీరు తీసుకుంది ఏంటంటే టస్సరు టిష్యూ రెండు కలిపి, ఇది త్రీ త్రీ ఇన్ వన్ అనమాట.
రెండు కలిపి వచ్చింది. అచ్చా, మూడు రకాల ఫ్యాబ్రిక్స్ అంతా ఇందులో వీవ్ చేశారు.
ఆ మూడు రకాల ఫ్యాబ్రిక్స్, కోరా, టస్సర్, టిష్యూ.
అచ్చా, మూడు రకాల ఫ్యాబ్రిక్ ఉందండి ఇందులో, చాలా బాగుంది. ప్లస్ మళ్ళీ మనకి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
అచ్చ బ్లౌజ్. అలాగే ఇది వచ్చేసి అసలైన టస్సరు ఫ్యాబ్రిక్తోనే అలాగే ఇచ్చారు. ఆ స్ట్రక్చర్ అనేది మిస్ అవ్వకుండా వచ్చేసి మనకి చక్కటి బ్లౌజ్ ఇచ్చారు.
పళ్ళు అంతా బ్లౌజ్ హైలైట్, చాలా బాగుంది బ్లౌజ్. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అంటే మూడు రకాల ఫ్యాబ్రిక్, అంటే మనకి ఫ్యూజన్ శారీ లాగా
అలాగే ఏ ఏజ్ వాళ్ళైనా మరీ ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదండి, ఎవరైనా కట్టుకోవచ్చు.
ఆయి కట్టుకోవచ్చండి. ఎవరైనా కట్టుకోవచ్చు.
సిక్స్టీ వరకు ఎవరైనా కట్టొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు మామూలుగా.
అవును. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
ఇది ఇది వచ్చేసి ట్వెల్వ్ అండి, ట్వెల్వ్
లెవెన్ ట్వెల్వ్ ట్వెల్వ్ thousand వరకు ఉందండి ఇది. ఇది మీకు ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే కొత్త స్టోర్ ఓపెనింగ్ వలన ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అంటే ఇంచుమించు నాలుగు వేలు పైన తగ్గిపోతుంది, చాలా బాగా వస్తున్నట్టే.
నైన్ సిక్స్కి వస్తుందట. అసలు ఈ శారీస్ ఎక్కడ మార్కెట్లో లేవండి.
నెక్స్ట్ ఇది కూడా చాలా లేవు,
లేని శారీస్ అని మనం రేటు పెంచేసి ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ అలా చెప్పేలేదండి.
లేదు మేడం. ఎందుకంటే ఆ టస్సర్లో ఎలా ఉంటుందో నేను కూడా కలకత్తా దాకా వెళ్ళి చూసినంత క్వాలిటీ తెలుస్తుంది, బెస్ట్ క్వాలిటీ ప్లస్ కొత్త డిజైన్స్ అంటే కొత్త ఫ్యాబ్రిక్ కూడా. మనకి టస్సర్లో మనం ఎప్పుడు ఒకటే వాడతాం, అయితే హ్యాండ్ పెయింట్ లేదంటే మామూలుగా ప్రింట్స్ అట్లా వాడతాం.
బ్లాక్ ప్రింట్స్.
ఇవి అలా కాదు, రెండు మూడు రకాల ఫ్యాబ్రిక్స్ తోటి ఫ్యూజన్ శారీస్ లాగా డిజైన్ చేశారు. బా, ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఈ చీరలు చాలా బాగున్నాయండి. ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉన్నాయి. వీటి మీద మీకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్, కొత్త స్టోర్ ఓపెన్ వలన కొన్ని రోజులు మాత్రమే.
అవునండి,
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇందులోనే నేను మామూలుగా టస్సర్ టిష్యూ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మనకి మూడు రకాల ఫ్యాబ్రిక్స్, టిష్యూ, టస్సర్, ఆ తర్వాత కోర, మూడు రకాల ఫ్యాబ్రిక్స్ తోటి డిజైన్ చేశారండి. పిల్లలకైనా కూడా చాలా బాగుంటుంది. కొంచెం మనమైనా బీడ్స్ వేసుకుంటే చాలు. బ్లౌజ్ దీనికి హైలైట్ అండి కదా, ప్యూర్ టస్సర్ బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు.
హైలైట్.
నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది మేడం. ఏంటో నేను ఆ రోజు ఇవన్నీ చూడలేదు, ఉన్నాయి కానీ ఓపిక్గా ఇలా పెట్టేటప్పటికి బాగా కనిపిస్తున్నాయి.
ఆ రోజు హడావిడి అయిపోయిందిగా మ్యామ్. అవును. అవును. Tussar with checks.
Checks చాలా బాగుంది.
Pure టస్సర్‌కి చెక్స్ వచ్చేసి చక్కగా, అంటే టస్సర్ బోర్డర్ కాకుండా ఇలా పట్టు బోర్డరే.
పట్టు చాలా క్లాస్గా ఉందండి శారీ, చాలా క్లాస్గా ఉంది. ప్లస్ మిడిల్లో అంతా కూడా మనకి గోల్డ్ చెక్స్ వచ్చాయి, పళ్ళులో కూడా చెక్స్ వచ్చాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్, ఆ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంది, అదే బాగుంది,
ఈ బ్లౌజ్‌కే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మంచి బ్లౌజ్ ఇచ్చారు. మనకు మన్నుతుంది స్టిచ్ చేపించినా గాని.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
హ్మ్. ఇక్కడ వచ్చేసి నైన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండి.
నైన్ థౌజండ్. దీని మీద మళ్ళీ మీకు twenty percent discount.
twenty percent Of.
కొద్ది రోజులు మాత్రమే అండి. ఇటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నింటి మీద కూడా కొత్త స్టోర్ ఓపెన్ అయిన సందర్భంలో ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు. నారాయణి రెడ్డి గారికి సంబంధించి శ్రీనారాయణ శారీ షోరూమ్ మన అందరికీ పరిచయమే. వారే కొత్త స్టోర్ని లాంచ్ చేస్తారంటే కేపీహెచ్పీలో. నేను Location అన్నీ కూడా నేను ఇస్తాను. చక్కగా మెయిన్ రోడ్ మీదే. మీరు ప్యూర్ వెరైటీ మీద ఇప్పుడు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అని నేను చెప్తాను. నేనైతే చక్కగా అలా నాలుగు చీరలు తీసేసుకున్నాను, ఎందుకంటే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉంది కదా, మళ్ళీ మనకు ఆ ధరకి రావచ్చు రాకపోవచ్చు. మామూలుగానే వీళ్ళు రీజనబుల్గా ఇస్తున్నారు, కాకుండా ప్లస్ మళ్ళీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. సో ఇటువంటి టస్సర్ డిజైనర్ శారీస్ మీరు ఎంత తొందరగా తీసుకుంటే అంత చక్కగా మంచి ధరలో వస్తాయి. ఎందుకంటే కొత్తది కాబట్టి మనం అస్మాను డిస్కౌంట్ అడగడం కూడా బాగోదు, వీళ్ళు ఆల్రెడీ చాలా తక్కువ ధరకే ఇస్తూ ఉంటారు కాబట్టి. ఇది కూడా చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందో కలర్ ఇది.
వీటిలో ఆల్రెడీ కొన్ని కలర్స్ కూడా అయిపోయాయి.
అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది, కొత్త ఇటుక రంగు అని కూడా అనలేము. దీనికి ఆలివ్ గ్రీన్ లాగా బార్డర్ బ్లౌజ్ ఇచ్చారండి. అసలు ఇంతకుముందు మనం టస్సర్లు ఇలాంటి వెరైటీస్ అసలు ఎక్కడా చూడలేదు కూడా, ఇదే ఫస్ట్ టైం.
మీ ఫేవరెట్.
నాకు కొంతకాలం టస్సర్ అంటే విసుగొచ్చిందండి, ఎంతసేపు ఈ హ్యాండ్ పెయింట్ ఇదేనా ఏం చూపిస్తానులే అనిపించింది ఎక్కడికైనా వెళ్తే. ఇప్పుడు మనకి ఈ స్టోర్లో అయితే మాత్రం Satyabhama designer weaves Srinarayani sari showroom వారి కొత్త స్టోర్ అండి. ఇందులో మాత్రం టస్సర్లో అసలు మీరు చూడని వెరైటీ ఉందండి, చాలా బాగున్నాయి. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ మేడం, ఎంత బాగుంది అసలు.
కుంకుమ కలర్ ఉంటది కదా!
అది కుంకుమ, ఇది సంపెంగ పువ్వు కలర్ ఇచ్చారు.
సంపంగి.
ఇది చాలా అందంగా ఉంది శారీ. ఇది ఇంకా బాగుందండి. ఇంతకుముందు మనకి ఈ కలర్ బాడీ ఇచ్చి ఇది పళ్ళు ఇచ్చారు, ఇప్పుడు ఇది బాడీకి వచ్చి ఇది మనకి పళ్ళుకి వచ్చింది.
అవును.
అసలు సూపర్ శారీస్ అంటే మీకు నైన్ థౌజండ్ అన్నారు, నైన్ సిక్స్ దాకా ఉన్నాయి.
నైన్ సిక్స్.
వీటి మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. అన్నీ టస్సరే, టస్సర్లో అసలు ఇంత వెరైటీ మీకు ఇంకెక్కడా దొరకదు ఒక మాటలో చెప్పాలంటే.
ఇది టస్సరు కూర.
అచ్చా, టస్సరు కూర రెండు మిక్స్ అవుతాయి.
ఆ! ఆ! టస్సర్ కూర. ఇది ఆ!
చేయి మధ్యలో కూర వచ్చింది.
కూర వచ్చింది. ఒకటి టస్సరు, ఒకటి కూర. అలాగే చక్కగా ఒకటి డిజిటల్ ప్రింట్.
పూర్తిగా డిజైనర్ శారీస్ అండి. బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి?
ఇది ఆ! డిజిటల్ ప్రింట్‌తోనే వస్తుందండి. పళ్ళు డిజిటల్ ప్రింట్, బ్లౌజ్ ఇంక మనం ఏం వేసుకోక్కర్లేదు.
బా చాలా క్లాస్ ఉంది చీర.
Number one.
అంటే ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది?
Thirteen five thirteen
ఇక్కడ థర్టీన్ థౌజండ్ అండి.
థర్టీన్ థౌజండ్ ఉంది. దీని మీద ప్రస్తుతం అయితే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అసలు ఎంత బాగుంది శారీ, చాలా క్లాస్గా ఉన్నాయండి చీరలు. టస్సర్లో టస్సర్ శారీస్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కొత్తదనంగా కావాలంటే మాత్రం ఈ స్టోర్లో చాలా ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది మేడం.
మరి ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదండి, ఎవరైనా ఈజీగా కట్టేయచ్చు ఈ శారీ,
పిల్లలు ఎవరైనా కట్టచ్చు. ఆ బ్లౌజ్ అంటే ఏజ్ని బట్టి డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎవరైనా కట్టచ్చు. పీచ్ why వచ్చింది. కొన్ని ఇలా ప్రింట్స్ ఫ్లోరల్ రావచ్చు, పీచ్ why రావచ్చు.
అవును,
బ్లౌజ్ కూడా పీచ్ why.
Beautiful sari అండి, చాలా బాగున్నాయి ఇవి. ఇందులో మరొక శారీ, ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. వీటన్నిటికీ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూపించండి, బ్లౌజే దీనికి అందం.
అవునండి.
చాలా కలెక్షన్, చాలా రంగులు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. శ్రీనారాయణ శారీ షోరూమ్ వారిది కొత్త స్టోర్ అండి, Satyabhama Designer Weaves, K P H B. ఇప్పుడు మెయిన్ రోడ్కి వచ్చేసింది. హాయిగా మీరు అలా వెళ్తూ ఆగి చూసుకుని వెళ్ళిపోవచ్చు.
పార్కింగ్ కూడా ఇప్పటి వరకు మాకు ఒక కంప్లైంట్ ఉండేది, పార్కింగ్ లేదు అనేసి.
పార్క్, అవును, ఇప్పుడు పార్కింగ్ సమస్య కూడా తీరిపోయింది.
ఇప్పుడు ఆ పార్కింగ్ సమస్య కూడా లేదు.
చాలా బాగుంది. ఇవి అసలు టస్సర్లో ఇంత వెరైటీ ఎక్కడ దొరకవండి. అన్నీ డిజైనర్ శారీస్, మొత్తం డిజైనర్ శారీస్
మామూలుగా చిన్న చీరలు హ్యాండ్ పెయింట్, బ్లాక్ ప్రింట్స్ కావాలన్నా ఉన్నాయండి. అవి కూడా ట్వంటీ పర్సెంట్లోనే అన్ని రకాలు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయండి మనకి ఇక్కడ. త్రీ థౌజండ్ టూ థౌజండ్ నుంచి కూడా అన్నీ ఉన్నాయి. కాకపోతే కొంచెం ఎక్స్క్లూజివ్గా ఇటువంటి డిజైనర్ శారీస్ ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. చాలా శారీస్ ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, చాలా కొత్తగా ఉంది కలర్, చాలా బాగుందండి.
మనకి ఇండిగో టైప్లో ఉంది.
మీకు నచ్చితే నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించేసుకోవచ్చు అండి. ప్రస్తుతం ఏంటంటే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి టస్సర్ శారీస్ ఇప్పుడు పర్చేజ్ చేసుకుంటేనే మీకు చాలా బాగా తగ్గి వస్తాయి.
ఏ శారీ అయినా ఇప్పుడంటే మనం ఆఫర్లో ఇస్తున్నాం కదా. చాలా టస్సర్లో గుజరాతీ వర్క్ ఉంది, ఫ్రెంచ్ నాట్ ఉంది, కాంతా ఉంది.
అచ్చా, టస్సర్లోనే
అలా టస్సర్లో లేని వర్క్ అనేది లేదండి.
టస్సర్లో టస్సర్ ఫ్యామిలీకి సంబంధించి ఆల్ వెరైటీ ఉన్నాయండి.
ఆల్ వెరైటీ ఉన్నాయి. మనకి ఎలా అంటే ఒక సిక్స్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇంకా డిజైనర్ శారీస్ అలా వరకు ఉన్నాయి.
ట్వంటీ థౌజండ్ ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయి. దాని బ్లౌజ్ కూడా ఒకసారి చూపించండి. ఈ బ్లౌజ్ ఇలా వచ్చింది. నెక్స్ట్ సార్ టస్సర్లో అయితే మాత్రం ఇవి కాకుండా ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఒకసారి అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
అన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి. టస్సర్ ఫ్యామిలీకి సంబంధించి అసలు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మనకి స్టోర్ వచ్చి మెయిన్ రోడ్, కేపీహెచ్బీకి మెయిన్ రోడ్ మీదే ఉంటుంది. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. ఎందుకంటే టస్సర్కి సంబంధించి ఆల్ వెరైటీ మీరు ఎప్పుడూ చూడనటువంటి డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ప్లస్ కొద్ది రోజులు మాత్రమే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఈ టైంలో టస్సర్ తీసుకుంటే మీరు హాయిగా new stock, new store plus మన డిస్కౌంట్, ఇది కలిపి ఏంటంటే చాలా తక్కువ ధరకే వస్తాయి. మీరు కంపేర్ చేసుకోవచ్చు కూడా, ఇంతకుముందు తీసుకుని ఉంటే అక్కడ ఎంత ఉంది ఇక్కడ ఎంత ఉంది అనేది కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా తక్కువ అయితే ఉంటుందండి. ఇప్పుడే కాదు, మనకి ఏ వీడియో ఇచ్చినా నేను ఇలా ఘంటాపదంగా ఖచ్చితంగా తగ్గుతుంది అని ఎందుకు చెప్తున్నానంటే నేను అన్నీ చూస్తాను కాబట్టి దాని మీద నేను చెప్పడం అనేది జరుగుతుంది. సో మరి ఇందులో ఏదైనా నచ్చితే కూడా ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోండి. నాకైతే అన్ని చీరలు నచ్చేసాయండి. అన్ని బడ్జెట్లో ఉన్నాయి. మీకు ఎనిమిది వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పద్దెనిమిది వేల వరకు ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you madam, thank you so much.
Thank you madam.